హిందూ దేవుళ్ల చేతుల్లో ఎందుకు ఆయుధాలుంటాయో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే హిందూ ధర్మ సిద్ధాంతం యూనివర్సల్ లా పాపిని దేవుడు శిక్షించుకుంటూ వెళ్తే ఒక్కడు కూడా వన్ ఎందుకంటే ఒక్క మహాత్ముడు కూడా పాపి కాని లేడు పాపులున్నారు మహాపాపులు ఉన్నారు మహాత్మ పాపులు ఉన్నారు అంతే తప్ప మనం అందరం పాపంలో కొలీగ్స్ ఇప్పుడు ఇది ప్రాబ్లం అందువల్ల దేవుడు శిక్షించడం మొదలెట్టాడు అనుకో దుష్ట శిక్షనే దేవుడి కార్యక్రమం అయితే భూమి మీద ఒక్కడు కూడా మిగలడు ఇది మన ధర్మమే కాదు క్రైస్తవ ధర్మమే కాదు ఏ ధర్మమైనా ఒప్పుకుంటుంది ఇందాక మీకు మన ధర్మశాస్త్రం గురించి చెప్పాను అహం పాపం ఆత్మ పాపం కనుక ఎవడు మిగల్డు మరి దేవుడు ఏం చేయాలి దేవుడు ఏం చేయాలి మరి కరోనా వైరస్ వచ్చింది మీకు అర్థం కావాలంటే కరోనా వైరస్ వస్తే ఒక మనిషిలోకి వైరస్ వెళ్ళింది వాడి నుంచి ఇంకొకటికి వెళ్తుంది వాడి నుంచి ఇంకోటికి వెళ్తుంది ఇప్పుడు ఏం చేయాలి వైరస్ని చంపాలా వైరస్ వచ్చిన వాడిని చంపాలా చెప్పండి పాపం కూడా వైరస్ లాంటిదే కదా వైరస్ వచ్చిన వాళ్ళందరినీ షూట్ అనుకోండి కిమ్ మన కొరియా కింగ్ కరెక్టేనా దేవుడు కిమ్ లాగా ప్రవర్తించలేదు అది అందుకని ఆయన ఏం చేశాడంటే ఇప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారు కరోనా వైరస్ వచ్చిన దగ్గరికి వచ్చి దగ్గరకు వస్తాడా దగ్గర రాడా ఆన్లైన్ ట్రీట్మెంట్ ఇస్తాడా రావాలి పట్టుకోవాలి డాక్టర్ గారికి రిస్క్ ఉంటుంది అయినా వచ్చి డాక్టర్ గారు సేవ చేయాలి అప్పుడే కదా ఆయన్ని మనుషులు బా దేవుడయ్యా నువ్వు అంటారు మరి దేవుడే వచ్చి ఈ వైరస్ అంటుకున్న వాళ్ళ పక్కన కూర్చుంటే ఆయన ఎందుకు నువ్వు యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు మీకు ఒక మాట చెప్పాలి ఇక్కడ అసలు దుష్ట శిక్షణకే భగవంతుడు వస్తే అసలు రావడం ఎందుకు భగవంతుడు ఇప్పుడు మనం ఎవరన్నా చంపాలంటే మనకు ఒక ఆయుధం కావాలమ్మా కదా రెండు చేతులు కావాలి భగవంతుడికి ఎందుకు భగవంతుడికి ఆయుధం కావాలా చంపడానికి